అలాగే సెక్రటరీలకు, ఇక్కడ వివిధ డిపార్ట్మెంట్ల నుంచి వచ్చిన ఆఫీసర్స్కి, అలాగే వాళ్ళే సోషల్ ఆఫీసర్స్ కాబట్టి వాళ్ళందరికీ, మీడియా మిత్రులకు అర్థమైంది కూడా చూపించడం జరిగింది. కాబట్టి మనము ఒక 5 years అనుకొని ఈ కాలానికి రావడం జరిగింది. దాన్ని మనం ఏం డిసప్పాయింట్ కావద్దు. మా ఎంపీటీసీలు అందరూ కూడా హ్యాపీగానే ఉన్నారు. వేరే జెడ్పీలు అక్కడ కొంచెం ఇబ్బందికరమైంది. లాస్ట్ సర్పంచులు కూడా బాధపడిపోయారు. కానీ మనం ఎంపీటీసీలను చాలా సంతోషంగానే దీన్ని ఆత్మీయ సభగానే చేసుకుంటున్నాము. దీంట్లో మనం ఏం ఇబ్బంది పడాల్సింది లేదు. ఇప్పటితోనే అయిపోయింది ఏం కాదు. గతంలో ఇంకా మనము ఫ్యూచర్లో కూడా ఇంకా ఎన్నో పదవులు చేయొచ్చు. ఈరోజు ఎంపీటీసీతోనే అయిపోము, రేపు జెడ్పీటీసీ కావచ్చు, జిల్లా కోఆప్షన్ కావచ్చు, మనం మండల కోఆప్షన్ అయినట్టు జిల్లా కోఆప్షన్ కూడా వచ్చేసారి బాక్సింగ్ చేద్దాం. అట్లనే మనం కూడా జిల్లా పరిషత్ చైర్మన్ కూడా కావచ్చు, ఇలా అవసరం అంటే ఎమ్మెల్యేలు కూడా కావచ్చు, సీఎం కూడా కావచ్చు. ఎవరేం రాసిందో ఎవరికి తెలుసు. ముందుకు వెళ్తాము ఖచ్చితంగా. దాంట్లో ఎటువంటి మనం ఏమి వెనక్కి వెళ్ళిపోతున్నాం అని ఏమి ఇబ్బంది పడద్దు. మనం కింది స్థాయి నుంచి వచ్చినాము, మన కాటుపోట్లు అన్ని ఎదుర్కొనే శక్తి ఆ భగవంతుడు మనకి ఇచ్చింది. కాబట్టి ఖచ్చితంగా మనము ధైర్యంగా ఉంటూ ఇప్పుడు ఎట్లా 3-6 months 4-5 months వరకు మనకు ఎలక్షన్స్ లేవు, చేయలేడు. ఒక 6 నెలల వరకు నాకు ఇక్కడ అర్థం కావాలని మండల ఆఫీస్కి వచ్చి అప్పటికి ఎంపీడీఓ దేవేంద్ర సారే ఉండే, ఆమె అన్ని చేయగలుగుతుంది అని అంటే నాకు ఆల్రెడీ గ్రామ పంచాయతీ వ్యవస్థ నేను ఆల్రెడీ 2012 వార్డు నెంబర్ చేయడం జరిగింది కాబట్టి నాకు గ్రామ పంచాయతీ విధి విధానాలు తెలుసు కాబట్టి మండల స్థాయి నాకేం పెద్ద టఫ్ అనిపించలేదు. చాలా సులువుగా అవలీలగా నేను ఎంపీపీ పదవిని కైవసం చేసుకునేటప్పుడు ఆయన చాలా బాధలైంది, కానీ తర్వాత అప్పగించిన తర్వాత చాలా సున్నితంగానే దీన్ని మేము డీల్ చేయడం జరిగింది. నా విజయానికి కారణమైన నా భర్తకు పాదాభివందనాలు తెలుపుతున్నాను.
శ్రీవాణి గారికి, మన ఇంతకుముందు పనిచేసినటువంటి ఎంపీడీఓగా ఉండి ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి దేవేంద్రన్న గారికి, నా తోటి సహచర ప్రాదేశిక సభ్యులు, ఎంపీటీసీలు, అలాగే కోఆప్షన్ సభ్యులు మన బోస్ గారికి, గ్రామ పంచాయతీ కార్యదర్శులకు, వివిధ డిపార్ట్మెంట్ల అధికారులకు, అధికారులకు అందరికీ కూడా నా యొక్క మనస్ఫూర్తి నమస్సుమాంజలి, నమస్కారం.
సభ్యులకు, మండల స్థాయి అధికారులకు, పంచాయతీ సెక్రటరీలకు, విలేకరులకు అందరికీ నమస్కారం. జనరల్గా ఎప్పుడైనా కానీ ఈ డెమోక్రటిక్ సెటప్లో 5 years ఒక టర్మ్ ఉంటుంది. ఆ టర్మ్లో వారు ప్రమాణ స్వీకారం చేసిన నాడే ఈ 5 సంవత్సరాలకు సంబంధించిన
అంటే ఏ విషయంలో కూడా నేను ఒక లేడీని అని వెనక్కి తగ్గకుండా ప్రతి విషయంలో తను కొన్ని విషయాలు
నా తోటి సిబ్బంది, పత్రికా విలేకరులందరికీ నమస్కారములు.
గత 5 సంవత్సరములు పూర్తి చేసుకున్న పాలకవర్గ సభ్యులు.
కూడా దయచేసి క్షమించండి. మీడియా మిత్రులు సహకారం మీ అందరిది ఉంటే కూడా మేమేం ఇక్కడ ఏది మాట్లాడినామో మీరు బయట చెప్పడం జరిగింది కాబట్టి మా విలువ ఏందో బయట తెలిసింది. ఎందుకంటే ఇంత ఎంత మాట్లాడినా కూడా బయట తెలవాలంటే ఖచ్చితంగా మీరు ఉంటేనే బయటికి తెలిసింది అది. కాబట్టి ఎవరు.
మహేందర్ అన్న గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు ఈ యొక్క సమావేశంలో నేను చాలాసార్లు పాల్గొన్నాను. అలాగే ఇక్కడ ఉన్న అధికారులు ఏ సమస్యలు మేము చెప్పినా కానీ ఇప్పుడున్న మేడం ఎంపీడీఓ గారు కానీ ఇంతకుముందు వచ్చిన దేవేందర్ సార్ గారు ఏ ఒక్క సమస్య మాక్సిమం అన్ని కంప్లీట్ చేసిన సాటిస్ఫాక్షన్ ఉంది ఇప్పుడు నాకు. అది మాత్రం మేము చెప్పగలుగుతాం మేడం. Thank you madam. మీరు కూడా ఇంకా చాలా రకాల వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా మనం ఈ యొక్క ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత కూడా ఇక్కడ ఉన్న ఎంపీటీసీ కూడా వారికి సన్మానం చేసి కంపల్సరీ వారికి కూడా మనం చెప్పాలి. ఎందుకంటే మనం ఏమున్నా కానీ ఫోన్ చేసిన సెకండ్ మీద.
అట్లాగే ఈ యొక్క మేము ఏవైతే కార్యక్రమాలు చేస్తున్నామో అది ప్రజలలో.
ఊర్లో ఆఫీసర్లతో మంచిగా ఉండి ఏదున్నా సార్ నాకు మా ఊరోళ్ళకి ప్రాబ్లం ఉందంటే చేసేది. అప్పటి నుండి మా పత్రికా మిత్రులు కూడా ఏ పేరున్నా పేపర్లో రాసేవాళ్ళు. వాళ్ళకి నేను చేసేది ఏం లేదు, గౌస్ అని పేరు మాత్రం పేపర్కి వచ్చేది. తర్వాత ఒకటే మన బల్బేర్ రంగారెడ్డి గారి యువసేనకు నేను మండల్ యువసేన అధ్యక్షుడు ఉన్నా. నాకు మా అన్న మహేందర్ కాన్స్టిట్యున్సీ అధ్యక్షుడు ఉండే. ప్రతి ఒక్క కార్యక్రమం చేసుకుంటా నేను ఊర్లో మంచి పేరు సంపాదించుకున్నా. మా ఎంపీటీసీలు కూడా అందరూ పెద్ద మనుషులు మాట కాదనకుండా ఎంతో మంది ఆప్షన్ మొదలు పెంచి అడిగినా కానీ మా ఎంపీటీసీలు నాకు చేయలేపడం జరిగింది. మీ అందరికీ నేను పాదాభివందనాలు తెలియజేస్తున్నా. ఇళ్ళకి వచ్చినాక 6 మంది అనుకున్నా కానీ నాకు అందరు అన్నలు 11 మంది అయ్యారు. నాకు అందరితో నేను మంచిగా ఉన్నా. ఇక్కడ నా స్టోరీ అంటే చాలా పెద్దగా ఉన్నా. నేను ఇప్పుడు మహేందర్ అన్న నాకు సొంతం ఒక అన్న, వదినే వదినే లెక్క. ఇక్కడ అందరు మేడం మేడం అంటారు కానీ నాకు మేడం అనరా, అన్న వదినే లెక్క. నాకు ఏ ఆపద వచ్చినా కానీ వాళ్ళు నాకు మంచిగా చూసుకుంటారు. ఒక 5 రోజులు కనిపించకున్నా కానీ ఇంటికి వస్తారు వాళ్ళు, నాకు మంచిగా చూసుకుంటారు. ఈ సందర్భంగా ముగిస్తున్నా.
షీల్ మేడం, షీల్
ఇటు చూడండి ఒక్కసారి.
అక్కడ చూడమ్మా.
యా చూడండి. Yeah ready ready.
అన్న.
అన్న ఇట్లా కొద్దిగా వెనకకుండా, కొద్దిగా వెనకకుండా. యా యా రెడీ మేడం, ఇటు చూడాలి ఉంటే. యా రెడీ రెడీ అన్న, దండ దండ.
నెక్స్ట్ బండరేవిరాల ఎంపీటీసీ గారు శ్రీమతి దంతూరి అనిత.
యా రెడీ అన్న, ఇటు చూడండి.
నెక్స్ట్ బాటసింగారం ఎంపీటీసీ గారు.
యా రెడీ రెడీ అన్న, ఇటు చూడాలి. సార్ చూడండి,
మీకు అందరూ ఉంటారు.
కెమెరా కెమెరా చూడండి. యా రెడీ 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 అన్న, రెడీ రెడీ. చెప్పు. ఇటు చూడొద్దు, కెమెరా ఇప్పుడు.
వీడియో
ఆ వీడియోలు ఉన్నాయి, చేయి పెట్టకండి.
వీడియోలు ఉన్నాయి.
కెమెరా అయిపోయి చూడండి జర. Yeah ready ready.
Shield.
Yeah ready ready. Camera చూడాలి అందరు. Okay.
Vice.
Yeah ready ready అన్న, ఇటు చూడండి. ఓకే, ఇచ్చింది. యా రెడీ అన్న. ఓకే
గౌరవ.
సార్. యా ఇటు చూడండి sir. Yeah ready ready. Yeah ఇటు చూడండి. ఓకే, తీసుకున్నాం తీసుకున్నాం. ఓకే
మండలాఫీస్ ముందర ఒకటి.
ఓకే.
అందరూ ఒకేసారి చూసాను ఇట్లా.
అందరు పెట్టారు.
వదిలేసాను అన్న, చేతులు వదిలేను చెప్పినప్పుడు. రెడీ, 1 2 3 పెట్టండి. ఓకే.